Hi friends, welcome to my channel. నా వీడియోలు చేస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న విజ్ఞప్తి. ఒక వీడియో చేయాలంటే మంచి వీడియో చేయాలి, ఉపయోగపడేలాగా ఉండాలంటే కొంచెం ఎక్కువ సమయం తీసుకుంటుంది. అయినా సరే ప్రజలకు అవగాహన కల్పించాలని ఏదో ఒక ఇబ్బందిలో పడే వాళ్ళు సర్వసాధారణంగా మనకు కనపడుతూ ఉంటారు. వాళ్ళ యొక్క సందర్భాన్ని తీసుకొని నేను వీడియోలు చేస్తున్నాను కాబట్టి నాకు ఎప్పుడు సంతోషం కలుగుద్దంటే ఆ వీడియోని చూసి ఒక లైక్ కానీ ఒక సబ్స్క్రైబ్ కానీ వచ్చినప్పుడు నేను చాలా సంతోషపడతాను. ఎగైన్ అంతకంటే మంచి వీడియోలు చేయాలని తాపత్రయపడతాను. This is my mentality. Video నచ్చితేనే లైక్ చేయండి, నచ్చితేనే చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే, మంచివాని కోపం వానపాము లాంటిది, చెడ్డవాని కౌగిలి నాగుపాము లాంటిది. సర్వసాధారణంగా మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు, కొత్త వ్యక్తులు కావచ్చు, వాళ్ళని కలిసే సందర్భంలో వాళ్ళు ఏదైనా ఒక సందర్భంలో మన మీద గనక కోపపడ్డారంటే గనక రెండోసారి వాళ్ళని కలవాలంటే ఇష్టపడం. ఒకవేళ తప్పని పరిస్థితి అయ్యి వాళ్ళని కలవాల్సి వస్తే ఎంత తొందరగా వాళ్ళ దగ్గర నుంచి బయటపడిపోదామా అని ఆలోచిస్తాం. బట్ యాక్చువల్గా అతని మెంటాలిటీ మంచిదై ఉండొచ్చు, సహాయం చేసే గుణం ఉండొచ్చు, నువ్వు అనేక సార్లు సహాయం పొంది కూడా ఉండొచ్చు. కానీ మన మీద గనక కోపపడ్డారంటే గనక వాళ్ళని చెడ్డవాళ్ళగానే మనం ఒక అంచనా వేసేస్తాం. అలాగే లైక్ లౌక్యం తెలిసి వినయ విధేయతలతో నటిస్తూ మన అవసరాలు మన దగ్గర నుంచి అనేకమైనవి పొంది కొంతకాలం అయిన తర్వాత స్నేహంగా ఉంటూ, స్నేహంగా ఉండకపోతే మనం వాళ్ళ దగ్గరికి రానివ్వం కాబట్టి మనకు దగ్గరయ్యి మనతోనే ఉంటూ కొట్టే దెబ్బ జీవితంలో మనకు అనేకమైన సందర్భాలు ఎదురైనా కోపపడే వాళ్ళని మాత్రం చెడ్డవాడే అంటాం. ఇలాగ ఎవరైతే మళ్ళా కొత్తగా నమ్మకంగా నవ్వుతూ చక్కగా పలకరించి మళ్ళా దెబ్బ కొట్టేవాడిని నమ్ముతాం. ఇది మనిషి యొక్క వీక్నెస్ అనొచ్చో స్వభావం అనొచ్చో హ్యూమన్ సైకాలజీ అనొచ్చు. మనం ఆ పరిస్థితులు పరిస్థితులు బట్టి అంచనా వేసుకోవచ్చు. అయితే అందరూ ఇలాగే ఉంటారని ఎవ్వరూ చెప్పలేరు. ఒక్కొక్కసారి వీళ్ళు వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళు వీళ్ళు అవ్వచ్చు. బట్ ఎక్కువగా జరిగే సంఘటన ఇదే కాబట్టి నేను ఆ టాపిక్ గురించే మాట్లాడుతున్నాను. మంచి వాళ్ళు ఎప్పుడూ లెజెండ్సే, వాళ్ళని నేను ఏమీ కించపరచట్లేదు. అయితే అలాగే అతి కోపమైన ఒక అధికారి తన యొక్క తన దగ్గర పనిచేసే ఒక అటెండర్ చాలా వినయ విధేయతలు నటిస్తూ మంచివాడనుకొని పూర్తిగా అతన్ని నమ్మిన సందర్భంలో అతను చేసిన ఒక పనికి ఈయనకి జీవితంలో గుర్తుండిపోయే గుణపాఠం నేర్పించాడు. కాకపోతే ఆ అధికారికి ఉన్న ఒకే ఒక్క లోపం ఏంటంటే అతి కోపం. ఎందుకనంటే ఆయన చెప్పింది చెప్పినట్లు గనక చేస్తే ఎంత జరగని పనైనా సహాయం చేసి పెట్టే మనస్తత్వం. అంటే డిసిప్లైన్గా ఉండాలి. ఆయన చెప్పిన టైం అంటే ఆఫీస్కి అదే టైంకి రావాలి. లంచం తీసుకుంటే కనుక ఇమీడియట్గా డిస్మిస్ చేసేయటం. అప్పుడు వరకు ఆ ఆఫీసులో లంచం లేనిదే ఫైల్ కదపని సిబ్బంది అందరూ ఈయన వచ్చిన కాడి నుంచి చేతిలో డబ్బులు జీతాలు వస్తున్నా మనకి పై డబ్బులు వస్తేనే మనం తృప్తి పడతాం. అది కూడా మనిషి వీక్నెస్సే. దాన్ని ఎక్కడైతే ఈయన అడ్డుకట్ట వేశాడో, పైగా లేటుగా వస్తే పర్మిషన్లు ఎక్కువైపోతే లీవులు కట్ చేసి శాలరీలు కట్ చేసేటివి ఎన్ని జీర్ణించుకోలేక ఎప్పుడు సమయం దొరుకుద్దా అని వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉంటారు. కానీ అతని దగ్గర పనిచేసే ఒక అటెండర్ మాత్రం, సరే ఇది వరకున్న అధికారి దగ్గర ఉన్నప్పుడు లంచాలు తీసుకున్నాం, ఏ ఫైల్ కావాలంటే ఇవి ఇతనే మూవ్ చేసేవాడు కాబట్టి పిచ్చ పిచ్చగా డబ్బులు వచ్చాయి. అతని దగ్గర కూడా అతను అతనికి కూడా డబ్బులు రావటం ఆగిపోయేటప్పటికి అతను కూడా అయోమయ స్థితిలో పడిపోతాడు. కానీ అధికారికి వినయ విధేయతలుగా ఉండవల్ ఉండాలి కాబట్టి అతని దగ్గర నమ్మకంగా పనిచేస్తూ ఉంటాడు. ఆ అధికారి కోపగ కోపం చాలా ఎక్కువే, కానీ ఆయనలో ఉన్న మంచి లక్షణం చెప్పాలంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఆయన ఒకసారి ఆయనకున్న పొలంలో తోటల్లో కోత కోపించటానికి ఆ అటెండర్తో చెప్పి పని వాళ్ళని పిలవమని చెప్తాడు. పొద్దున్నే ఎనిమిది గంటలకి ఒక నలుగురిని తీసుకొస్తాడు. వాళ్ళకి వెయ్యి రూపాయలు చొప్పున ఇస్తాను, ఈవినింగ్ వరకు పని చేయాలని చెప్పి వాళ్ళతో ఒప్పందం కుదుర్చుకొని వాళ్ళతో పని చేపిస్తూ ఉండంగా ఇంకా పని తెమిలేలాగా లేదని చెప్పేటప్పటికి పది గంటలకి ఇంకొక ఇద్దరిని పిలుచుకురమ్మంటాడు, పన్నెండు గంటలకు ఇంకొక ఇద్దరిని పిలుచుకురమ్మంటాడు, మూడు గంటలకు ఇంకొక నలుగురిని పిలుచుకురమ్మంటారు, ఆరు గంటలకు పని అయిపోతూ ఉందనంగా ఐదు గంటలకు కూడా వెళ్ళి ఇంకొక ముగ్గురినో నలుగురినో పిలుచుకురమ్మంటాడు. అలాగే అందరూ తీసుకొచ్చేటప్పటికి ఆ తోట మొత్తం అన్ని పండ్లన్నీ కోసేసి చక్కగా శుభ్రం చేసేటప్పటికి వాళ్ళ చేసిన పనికి ముచ్చట పడిపోయి సంతోషపడి అందరికీ అందులో కోసిన రకరకాల పండ్లన్నీ పంచిపెట్టిన తర్వాత అటెండర్ని పిలిచి లాస్ట్ ఐదు గంటలకు వచ్చిన వాళ్ళ నుంచి డబ్బులు ఇమ్మని చెప్తూ లాస్ట్ వచ్చిన వాళ్ళకి వెయ్యి రూపాయలు ఇచ్చేటప్పటికి ఫస్ట్ వచ్చిన వాళ్ళు అనుకుంటారు, అమ్మో అయ్యగారు ఎంత మంచివాడురా, ఐదు గంటలకు వచ్చిన వాడికి వెయ్యి రూపాయలు ఇచ్చారు, మనల్ని పొద్దున్న ఎనిమిది గంటలకు వస్తే సాయంత్రం వరకు చేస్తే వెయ్యి రూపాయలు ఇస్తానన్నాడు, మరి వాళ్ళకే వెయ్యి ఇచ్చాడంటే మనకి నాలుగు వేలు ఐదు వేలు ఇస్తాడనమాట అనుకునేటప్పటికి అందరికీ సమానంగా వెయ్యి రూపాయలు ఇప్పిస్తాడు. అంటే ఫస్ట్ స్టార్టింగ్ ఎనిమిది వేలు ఎనిమిది గంటలకు వచ్చిన వాళ్ళకి కూడా వెయ్యి రూపాయలు ఇప్పించేటప్పటికి వాళ్ళందరూ ఈయన దగ్గరికి వచ్చి, అదేంటండి మేము పొద్దున్న ఎప్పుడో వచ్చి ఈ ఎండలో మలమల మాడిపోతూ సాయంత్రం వరకు పని చేస్తే మాకు వెయ్యి రూపాయలు ఇచ్చాం, వీళ్ళు సరదాగా ఈవినింగ్ ఐదు గంటలకు వచ్చి ఒక గంట సేపు పని చేసేటప్పటికి వాళ్ళకు కూడా వెయ్యి రూపాయలు ఇచ్చేవి, ఇది నీకేమైనా న్యాయంగా ఉందా, ఇంత అన్యాయమా అనేటప్పటికి వాళ్ళు పిలిచి అడుగుతాడు, నిన్న ప్రొద్దున్న వచ్చినప్పుడు నీకు ఎంత కూలిస్తానని చెప్తానని చెప్పానంటే వెయ్యి రూపాయలు అని అంటారు, అందులో నీకేమన్నా తక్కువ ఇచ్చానా అంటే లేదంటాడు. మరి అలాంటప్పుడు ఎందుకు ఎక్కువ మాట్లాడుతున్నావు, నా ఇష్టం అది, నీకు వెయ్యి రూపాయలు ఇస్తానని పిలిచాను, మిగతా వాళ్ళందరినీ పని చేయటానికి రమ్మని పిలిచాను, నా ఇష్టం, చివరి వచ్చినోడు కూడా వెయ్యి రూపాయలు ఇవ్వాలనిపించింది కాబట్టి నేను ఇచ్చాను, నీకు తక్కువైతే అడగాలి కానీ నీతో పాటు సమానంగా ఇస్తే అడగటానికి నువ్వెవరు అని చెప్పి వాళ్ళని తెలుసు కదా గురువు గారు చాలా కోపంగా పంపించేటప్పటికి వాళ్ళందరూ బయటికి వెళ్ళి తిట్టుకొని ఈడెవడరా పెద్ద మెంటలోడ్లాగా ఉన్నాడని చెప్పి తిట్టుకొని వెళ్ళిపోతారు. ఇది చూసిన అటెండర్ కూడా పిచ్చెక్కిపోద్ది, అబ్బో వీటితో చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా తేడాగాడిలాగా ఉన్నాడని అని చెప్పి అనుకుంటూ ఉంటాడు.
కానీ ఒకసారి ఆ అటెండర్ పిల్లల్ని పిలిచి వాళ్ళ కుటుంబం గురించి అడుగుతారు. మీ పిల్లలు ఏం చేస్తున్నారయ్యా, మీకు ఏంటి ఎంతమంది పిల్లలు అంటే, అయ్యా నాకు ఒకటే కూతురు ఇలాగ చదువుకుంటుందంటే, సరే నా పరిస్థితి కూడా చాలా పేదరికం నుంచి వచ్చానయ్యా, ఇప్పుడు వరకు వచ్చిన అధికారులందరూ నన్ను పర్మనెంట్ కూడా చేయలేదు, ఇలా కాంట్రాక్ట్ గానే చేర్చుకుంటున్నారంటే, ఓకే నువ్వు నమ్మకంగా చేస్తే గనక నేను ఎక్కడి నుంచో ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు నేను పర్మనెంట్ చేసి వెళ్తాను, ఇక్కడ నుంచి నీ కూతురు యొక్క చదువు బాధ్యత కూడా నేను తీసుకో నేనే తీసుకుంటాను, అదృష్టం ఉండి పెళ్ళయ్యేటప్పుడు కూడా నేను గనక ఉంటే నీ కూతురు పెళ్లి కూడా నా సొంత ఖర్చులతో నా కూతురు చేసినంత ఘనంగా నీకు చేసి పెడతానని చెప్పేటప్పటికి వాడు చాలా సంతోషపడతాడు. అన్నట్టుగానే ఆయన చక్కగా ఆ అమ్మాయి ఫీజులు కడతాం కాడ నుంచి బుక్స్ కాడ నుంచి బట్టలు అన్నీ ఒక తండ్రిలాగా ఆ అమ్మాయిని చూసుకుంటూ ఉంటాడు. రోజులు అలా గడుస్తూ ఉంటాయి. ఈయన ఎన్ని సంవత్సరాలు వచ్చినా ఈయనకి ట్రాన్స్ఫర్ అవ్వదు. ఇక అధికారులు ఆ కింద పనిచేసే వాళ్ళందరికీ పిచ్చెక్కిపోతా ఉంటాయి. ఈఎంఐలు కట్టేసి అప్పుల మీద తీసుకొచ్చిన వాళ్ళందరికీ వీళ్ళు జీతాలు సరిపోతున్నాయి కానీ ఇల్లు గడవటం కూడా కష్టంగా ఉండేటప్పటికీ ఎలాగా ఎలాగైనా సరే ఈ అధికారిని కనుక మనం పంపించకపోతే మనం అడుక్కు తినే పరిస్థితికి వెళ్ళిపోతాం, దీనికి మన వల్ల కాదు, అతి నమ్మకంగా ఉన్న ఆ అటెండర్ను ఉపయోగిస్తే గనక మన పని అవుద్ది. వాళ్ళతో చెప్పి ఏదో ఒక రకంగా ఈ అధికారిని ఒక ఇరుకుని పెట్టే సంఘటనలో కనుక ఇరికిచ్చేస్తే గనక తప్పనిసరిగా మన ప్లాన్ సక్సెస్ అవుద్దని చెప్పి రెండు రోజులు ఆలోచిస్తారు. ఒకవేళ వీడితో చెప్తే వీడెళ్ళి ఏమన్నా బాస్తో చెప్పేస్తాడేమో, అప్పుడు మరీ దెబ్బ వస్తుంది కదా అని ఆలోచించి సరే ఏవైతే అది అయిందిలే అని చెప్పి ధైర్యం చేసి ఒకరోజు సాయంత్రం ఏమయ్యా దా సరదాగా బయటికి వెళ్ళి మనం భోంచేద్దాం, ఈరోజు మా బర్త్డే అని చెప్పి ఒక అధికారి అండ్ ఒక మంచి హోటల్కి తీసుకెళ్ళి వాళ్ళ పార్టీలు గీర్టీలు అన్నీ చేసుకున్న తర్వాత, ఏంటి ఇంకెంతకాలం ఉంటారు మీ బాస్ అని అంటే, ఏం చెప్పను సార్, నేను కూడా ఎప్పుడు వెళ్ళిపోతాడనే చూస్తున్నాను, ఆయన వచ్చిన కాడ నుంచి ఇటు వరకు రోజుకు రెండు మూడు వేలు ఏంది నేను ఇంటికి వెళ్ళేవాడిని కాదు, ఏదో మా అమ్మాయికి ఫీజులు అయ్యి కడుతున్నాడు కానీ చేతిలో తడుచుకుంటా చేతికి ఐదు పైసలు కూడా రానివ్వట్లేదండి, పైగా మా అమ్మాయి చదువు తప్ప ఇంట్లో ఏదైనా అవసరమై ఖర్చున్నా పొరపాటునెవడు నువ్వు ఉన్నావు కదా కష్టపడు, ఆఫీస్ అయిన తర్వాత వెళ్ళి ఇంకేదైనా పని చేసుకో అంటున్నాడు, నా బాధలు నేను పడుతున్నాను, ఎప్పుడు వెళ్ళిపోదాము అని చూస్తున్నాడు అనేటప్పటికి వీళ్ళకి పంట పండినట్టు అయిపోయింది. ఓహో వీడు కూడా ఇదే ఆలోచనతో ఉన్నాడు అనమాట అని అనుకొని, సరే అయితే గనక నువ్వు ఒకటే చేసి పెడితే గనక ఈయన తప్పనిసరిగా పంపించేయచ్చు. ఏదో ఒక రకంగా మేము ఒక ప్లాన్ చెప్తాం, ఆ ప్లాన్ ప్రకారం నువ్వు వాడిని గనక ఇరికిచ్చేసావంటే గనక తప్పనిసరిగా ఆడి ఇంకో వేరే చోటకి ట్రాన్స్ఫర్ అవటం కాదు, ఏకంగా పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తే కనుక ఈ కేసు నుంచి డిస్మిస్ అయిపోతాం, అలాంటి ఐడియా చెప్తాం మీకు అనేదానికి చెప్పండి అని వీడు అడగటం, అతనికి చెప్పటం. అతని ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచించి దీనికి వేరే వాళ్ళని వాళ్ళని వీళ్ళని ఎందుకు పిలుచుకురావటం, నా భార్యనే ఉపయోగించవచ్చు కదా అని వాళ్ళ ఆవిడని పిలిచి వాళ్ళ ఆవిడితో మాట్లాడే ముందు ఇతని గురించి ఎలాగో నిజం తెలిసింది కాబట్టి ఇతని గురించి చెప్పాలి, వీడికి లేని అలవాటు అంటూ లేదు, ఆన్లైన్లో గేమ్స్ ఆడే డబ్బులతో ఆడే గేమ్స్ అన్నిటికి వ్యసనానికి బలి అయిపోయి డబ్బులన్నీ వాళ్ళ భార్య మెడలో బంగారాల కాడ నుంచి, ఇల్లు తాకట్లు పెట్టడం కాడ నుంచి, అందరి దగ్గర అప్పులు తీసుకొని ఎగ్గొట్టడం కాడ నుంచి రకరకాలైన అలవాట్లు అన్నీ ఉన్నాయి కేవలం వాడుకున్న ఆ వ్యసనం వల్ల. దాంతో కుటుంబం వీడంటే ఇసుకుపోయి ఉంటారు. కానీ ఎదురు మాట్లాడితే చితక్కొట్టేస్తాడు, వీడుకున్న కోపం అది. కానీ బయటికి చాలా అమ్మో దేవుడు దేవుడంటే ఎలాగే ఉండాలి, ఇంట్లో మాట బయటికి వినపడదు, చాలా గోప్యంగా కుటుంబం నడిపిస్తాడన్న పేరు చుట్టుపక్కలంతా సంపాదించుకున్నాడు. ఒకరోజు పిలిచి మన కష్టాలన్నీ పోయే ఒక మార్గం తెలిసింది, ఇంతకాలం ఈ అధికారం ఉండటం వల్ల రోజుకి ఎక్కువ డబ్బులు వచ్చాయి, దానివల్ల నీ దగ్గర బంగారం అలాంటి ఎప్పుడన్నా తీసుకున్నానా నేను, నీ మెడలో అంటే ఎప్పుడు తీసుకోలేదండి మీరు అని అంటే, మరి అలా తీసుకోకుండా ఉండాలంటే మళ్ళా నాకు రోజు లంచాలు వస్తే గనక నీ బంగారం అంతా ఇడిపిచ్చేస్తాను, నీకు ఇంకా ఏం కావాల్స్తే కొని పెడతాను, దానికి నువ్వు ఒక పని చేయాలి అని చెప్తాడు. ఏంటో చెప్పమనంటే, మా బాస్ని నేను మన పెళ్లి రోజు అని చెప్పి ఇంటికి తీసుకొస్తాను. ఇంటికి తీసుకొచ్చి నాకేదో పనుందని అర్జెంటుగా బయటికి వెళ్ళిపోతాను. నువ్వు మేము వెళ్ళిపోయిన తర్వాత తలుపేసేయి, పది నిమిషాల్లో మా ఆఫీసు వాళ్ళని, చుట్టుపక్కల వాళ్ళని, పోలీసు వాళ్ళని పిలుచుకొచ్చి నిన్ను పాడు చేయటానికి ప్రయత్నం చేశాడు అని చెప్పి నేను గోల చేద్దామని నిర్ణయించుకుందాం అనుకునేటప్పటికి ఆ అమ్మాయి చెప్పబోయేది ఆగిపోద్ది. ఎందుకంటే వీడు అన్నది ఒకటి, ఆ అమ్మాయి ఆలోచించింది ఇంకొకటి. సరే అలాగేనండి, తప్పనిసరిగా డబ్బులు వస్తాయంటే నాకే మంచిది కదా, మీరు చెప్పిన దానికి నేను రెడీ, మీరు ఎప్పుడు తీసుకొస్తారంటే ఆయన క్యాంప్ వెళ్ళాడు, వచ్చిన తర్వాత ఒక నాలుగు రోజులు పిలుచుకొస్తానండి అప్పటికి ఓకే అని చెప్పి ఈ అమ్మాయి కూడా ప్లాన్ రెడీ చేసుకుంటుంది. ఒకరోజు ఆయన వచ్చిన తర్వాత పొద్దున్నే డ్యూటీకి వెళ్ళి ఆయనతో, సార్ ఈరోజు నా మ్యారేజ్ డే సార్, మీరు నా ఇంటికి భోజనాలకి మధ్యాహ్నం భోజనానికి రావాలి సార్ అని చెప్పాడికి, అయ్యో బలంటోడమయ్యా, తప్పనిసరిగా వస్తాను, ఎంతో కాలంగా నా దగ్గర నుంచి నా దగ్గర చాలా విశ్వాసంగా పనిచేస్తున్నావు, తప్పనిసరిగా మీ ఇంటికి వస్తానయ్యా, ఎన్ని గంటలకు రావాలంటే రెండు గంటలకల్లా రండి సార్ అని చెప్తాడు. అలాగే ఇంటికి వచ్చి వాళ్ళ భార్యతో మళ్ళా మధ్యలో వచ్చి, మా బాస్ ఒప్పుకున్నాడు, రెండు గంటలకల్లా వస్తానన్నాడు, మన ప్లాన్ అంతా రెడీ చేసే అని చెప్తాడు. అలాగని చెప్పి వెళ్ళిపోయిన తర్వాత వేరే ఊర్లో చదువుకుంటున్న వాళ్ళ కూతురు కొంచెం అనారోగ్యం చేసి ఫోన్ చేయకుండా మామూలుగా వీళ్ళ ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ డాడీ ఎలా ఉన్నారు, అలాగే ఉన్నారా, ఏమన్నా మారిపోయారా అంటే వాళ్ళ తల్లి ఏడ్చుకుంటా, మీ నీకు ఒక కూతురులా చూసుకునే వాళ్ళ అధికారిని ఈరోజు మన ఇంటికి వచ్చిన తర్వాత నన్ను ఇలాగ చెడ్డ పని చేసి ఆయన్ని అందరిలో ఇరికించమని చెప్పాడు. నేను గనక అలా చెప్తే ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేస్తానంట, ఆయన డిస్మిస్ అయిపోతాడంట. తర్వాత మళ్ళా లంచాలు వేరే ఆఫీసులో ఎవరన్నా వస్తే వీడి లంచాలు యథావిధిగా వచ్చేస్తాయి కాబట్టి నన్ను ఈ పని చేయమన్నారంటే, మరి నువ్వేమన్నావంటే నేను ఒప్పుకున్నానంటే, మరి నాన్నకి నీకు తేడా ఏముంది, మరి నాన్న అన్న మాట నువ్వెందుకు ఒప్పుకున్నావంటే, పిచ్చిదానా, మీ నాన్న ముందు అలా అనకపోతే గనక మీ నాన్న నిజస్వరూపం ఏంటో చూపించే రోజు ఇప్పటికన్నా రాకపోతే నా జీవితం వేస్ట్ అనుకుని నేను ఒక ప్లాన్ వేశాను అని చెప్పి వాళ్ళ కూతురికి ప్లాన్ చెప్తుంది. అన్నట్టుగానే రెండు గంటలకి వాళ్ళ బాస్ని ఇంట్లోకి రావటం, వచ్చిన తర్వాత లోపలికి పంపించిన తర్వాత వెంటనే ఇతనికి ఒక ఫోన్ వచ్చినట్టు, ఇవన్నీ ఇతను చేసుకున్న ప్లాన్సే. ఫోన్ రావటం, ఇంట్లో వాళ్ళ భార్యను గబగబా బయటికి పిలిచి ఆయన ఆహ్వానించేలోపు అయ్యో అని ఏడుస్తూ ఉంటాడు. ఏంటంటే ఇలాగ మా తమ్ముడికి యాక్సిడెంట్ అయిపోయిందంట సార్, చావు బతుకుల్లో ఉన్నాడంటే హాస్పిటల్లో పెట్టారంటే, అంటే పద పద వెళ్దాంరా నేను కూడా వస్తానంటే, అయ్యయ్యో మీరు రావద్దు సార్, అక్కడక్కడికి మీరెందుకు, మిమ్మల్ని భోజనం కూడా మిమ్మల్ని ఇంటి దగ్గర నుంచి తీసుకురానికుండా నేను చేస్తానని చెప్పాను, ఒక అరగంటలో వచ్చేస్తాను సార్, మీరు ఇంట్లో కూర్చొని ఉండండి సార్, అసలు ఏమైందో చూసి పరిస్థితి చూసి వచ్చేస్తానంటే, ఎందుకయ్యా నేను కారులో వెళ్దామయ్యా, మనందరం వెళ్దామని అంటే, వద్దు సార్ మీరు ఎలాగలాగా నేను వెళ్ళొచ్చేస్తాను సార్, అక్కడ పొద్దున్ని బలవంతాన్ని ఆయన ఇంట్లోకి పంపించేసి బయటికి వెళ్ళిపోయి ఆ అధిక వాళ్ళ సిబ్బందికి ఆ వాళ్ళందరికీ ఫోన్ చేస్తాడు. వాళ్ళు కూడా ఆగమేఘాల మీద ఇంటికి రా ఇంటి దగ్గరికి వచ్చేయటం, ఈ వీళ్ళందరూ ఇంటి దగ్గరికి వచ్చే చుట్టుపక్కల వాళ్ళు ఏంటి ఏం జరుగుతుందంటే, ఇలాగ ఈయన అధికారి వీళ్ళింటికి పెళ్లికి పెళ్లి రోజు అని చెప్పి ఆహ్వానిస్తే వీళ్ళ భార్యని లోపల చెడగొడుతున్నట్టు అందరూ అమ్మో అంత దుర్మార్గుడు ఆడండి, ఊరోళ్ళు చుట్టుపక్కల వాళ్ళందరూ రావటం, వెంటనే ఒకడు పోలీసు వాళ్ళకి ఫోన్ చేయటం, పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాత తలుపు కొడతాం, కొట్టిన వెంటనే ఇంకందరూ అయిపోయాడు వీడు, అయిపోయాడు అయిపోయాడు అనుకున్న వాళ్ళ కూతురుతో పాటు బయటకు వస్తాడు. వాళ్ళ కూతురు రావటం వీడు చూడలేదు. ఎప్పుడైతే కూతురుతో పాటు బయటకు వచ్చాడో, అమ్మా నువ్వెప్పుడు వచ్చావు, నువ్వున్నావేంటి లోపల అంటే, నేనున్నాను డాడీ, అమ్మ ఎక్కడో వెనక ఉంది, ఎక్కడో పనుండి బయటికి వెళ్ళింది, నేనే ఉన్నాను, మీ సార్ చాలా మంచివాళ్ళు డాడీ, భలే హ్యాపీగా జరిగింది ఇప్పుడు వరకు, మీరు ఆఫీసులో జరుగుతున్నాయి, ఆయన జరిగిన విషయాలన్నీ చెప్తున్నారు అనేటప్పటికీ గుండె బద్దలైపోద్ది. అయిపోయింది నా కూతురు జీవితం, నా కూతురు జీవితం నాశనం అయిపోయిందని అందరూ ఈ లోపలికి ఈడు బాధ భార్యను కూడా చెడ్డ పని చేయమని చెప్పలేదు కానీ అలా నటించమన్నాడు, ఏకంగా ఈడు కూతురునే చెడగొట్టేసాడు అనుకోని కుమిలిపోతూ ఉండిపోయి ఒక పక్క వెళ్ళిపోతే, ఈ లోపు పోలీసు వాళ్ళు వాళ్ళ పని చేసుకుంటూ ఉంటారు కదా మామూలుగా వచ్చిన వాళ్ళు, చుట్టుపక్కన వాళ్ళు, వాళ్ళకి అర్థం కాదు ఈడేంటి ఈడి భార్యను చెడగొడుతున్నాడు అన్నారు, కూతురు ఎక్కడి నుంచి వచ్చింది, కూతుర్ని ఏం చేశాడు, కూతుర్ని పాడు చేశాడా, ఆ అమ్మాయి చూస్తే చాలా హ్యాపీగా ఉంది అని పోలీసు వాళ్ళు లోపలికి వెళ్ళేటప్పటికి వాళ్ళ భార్య కూడా లోపలే ఉంటది. వచ్చిన తర్వాత ఏంటమ్మా ఈ ఇంట్లో ఏదో అధికారి వచ్చింది, నిన్నేదో బలవంతం చేయబోయాడని చుట్టుపక్కల వాళ్ళు ఫోన్ చేశారంటే, అది మా ఆయన చేసిన ఏర్పాటండి, ఈరోజు నా కూతురు ఉండటం వల్ల అతనికి తెలియదు నా కూతురు అనారోగ్యంతో వేరే ఊర్లో ఉంటున్న అమ్మాయి వచ్చినందువల్ల ఈ విషయాన్ని మీ అందరికీ నిరూపించుకోగలిగాను. ఎప్పుడైతే మా ఆయన బయటికి వెళ్ళాడో నేను నా కూతురు ఏడ్చుకుంటూ మా ఆయన యొక్క స్వభావం వాడుకున్న వ్యసనాలన్నీ చెప్పి ఈ రోజు మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది ఇందుకే అని చెప్పేటప్పటికి ఆయన తల్లడిల్లిపోయాడు. ఎందుకంటే ఆయన నా కూతుర్ని నా భర్త కంటే ప్రేమగా తన సొంత కూతురులా చూసుకుంటూ చక్కగా చదివిస్తూ అన్ని బట్టల కాడ నుంచి ఆవిడికి ఏది కావాల్సిన అన్ని ఆయనే చూసుకుంటూ ఉన్న మహాత్ముణ్ణి వీడు ఇలా ఇరికిచ్చాలని చూశాడు. అటువంటి వాడికి శిక్ష పడాలని తెలిసే, శిక్ష పడాలనే మేమిద్దరం కూడా కలిసి మేము కూడా మా ఆయన చెప్పినట్టే నటించాం. వెళ్ళిన కాడ నుంచి ఎప్పుడు వస్తారా బయట నుంచి జనాలని మేము ఎదురు చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే మా ఆయన ముందే చెప్పాడు అనేటప్పటికి వాళ్ళ ఆయన బయటకు వచ్చేటప్పటికి పోలీసు వాళ్ళు ఆయన పట్టుకొని చడా మడ ఇరక్కొట్టేస్తారు. ఈయన ఈయన లోపల నుంచి బయటకు వచ్చేటప్పటికి, సార్ మీరు ఎందులో పనిచేస్తారంటే ఆయన చెప్పే డిపార్ట్మెంట్ చూస్తే పోలీసు వాళ్ళకే ఒక్కసారి షాక్ అయిపోతారు. అయ్యో బాబు, ఎంత పెద్ద అధికారిని వీడు ఎలా చేద్దాం అనుకున్నాడు ఏంటని చెప్పి, మరి ఆయన ముందు కొంచెం మార్కులు కొట్టాలి కాబట్టి చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎరా నీకు బుద్ధి ఉందా లేదా, వాళ్ళ ఆఫీసు వాళ్ళు కూడా తిరగబడిపోతారు. ఎరా నువ్వు మమ్మల్ని అందరినీ మన అధికారి గారు ఇలా లోపలికి వెళ్ళి నా భార్యను చెడగొడుతున్నారు, మీరే నాకు న్యాయం చేయాలంటే వచ్చారు సార్ అని వాళ్ళు ప్లేట్ ఫిరాయించేస్తారు. ఎందుకంటే రేపు నుంచి మళ్ళా టార్చర్ మామూలుగా ఉండదు కదా, అందుకోసమని అందరూ సైడ్ అయిపోయారు. వీడిని మాత్రం ఆడి షర్ట్ పట్టుకొని పోలీసు వాళ్ళు తీసుకెళ్లిపోతూ ఉండంగా క్షమించమని కాళ్ళ మీద పడితే, నీలాంటి వాడిని పొరపాటును క్షమించనురా, నువ్వు జైల్లో ఉండవలసిందే. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు చూసి వేరే వాడు ఎటువంటి తప్పు చేయడు కాబట్టి నిన్ను మాత్రం క్షమించను. కానీ నేను నీకు మొదట్లో ఇచ్చిన మాట, నీ కూతుర్ని నా సొంత కూతురులా చూసుకుంటా, అప్పుడు అవసరమైతే నీ కూతురు పెళ్లి కూడా నేనే చేస్తానన్నాను. ఇప్పుడు అవసరమైతే కాదు, నేను ఎట్టి స్థితిలో ఉన్నా ఎట్టి పరిస్థితిలో ఉన్నా నీ కూతురు పెళ్లి కూడా నేనే చేస్తాను, నిన్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో క్షమించను. పోలీసు వాళ్ళు చెప్పి మీ మీరు వాడిని తీసుకెళ్ళి మీ ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసుకోండి, నన్ను ఇలా చేశాడని చెప్పి నేను లెటర్ రాస్తాను అనేటప్పటికీ సాక్షి సంతకాలు మేమిద్దరమే చేస్తామని చెప్పి వాళ్ళ భార్య కూతురు కూడా ముందుకు వచ్చేటప్పటికి వీడు కుమిలిపోతూ పోలీసు వాళ్ళ వెంట స్టేషన్కి వెళ్ళిపోతాడు. My dear friends, దీన్ని బట్టైనా మనిషి మనస్తత్వాన్ని తెలుసుకొని మనం మలుచుకోవాలనే ఒక ఉద్దేశం మీద ఒక కథ రూపంలో చెప్పినా అనేక మంది అనేక రకాలుగా ఇటువంటి సంఘటన కాకపోయినా అనేకమైన సంఘటనలు ఫేస్ చేస్తుంటారు. కోప్పడే వాళ్ళు కూడా చెడ్డ వాళ్ళు ఉండరని నేను అన్న, కానీ ఒకవేళ పడినా వాళ్ళ కోపానికి ఒక అర్థం ఉంటుంది, అర్థం ఏంటో తెలుసుకోండి. అలాగని తెలియని వ్యక్తి కొద్ది పరిచయంతో మనకి దగ్గర అయిపోయి సర్వస్వం నువ్వే అనుకున్న వాళ్ళ ఎడల మాత్రం కొంచెం అప్రమత్తంగా ఉండండి. వాళ్ళ మంచి వాళ్ళైతే మీరు మంచిగానే ఉండండి. కొంచెం తేడాగా ఉంటే గనక ఆ తేడాను ముందే గ్రహించి మీరందరూ మంచిగా ఉండాలని, మీతో పాటు అటువంటి సంఘటనలు ఎదురైతే నాకు కూడా ఒక గుణపాఠం లాగా ఉంటుందని చెప్పి ఈ వీడియో చేశాను. ఈ వీడియో నచ్చితే కనుక కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. Thank you very much.